హే గైస్, మొత్తానికైతే ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఆ రోజు మార్నింగ్ ఇంకా మా అక్క, మా బావ, మా సిరి, మా తమ్ముడు నలుగురు అయితే వచ్చిర్రు. ఎందుకంటే మేము వెళ్ళే కార్లో ఇంకా ప్లేస్ మిగిలి ఉందన్నమాట. వీళ్ళందరూ కలిసి వెళ్ళొచ్చని వీళ్ళైతే వచ్చిర్రు. ఇంకా మొత్తం అయితే అందరికి అయితే రెడీ అయిపోయినాము. ఇంకా మా పప్పీకి అయితే హాఫ్ సారీ కొంచెం సెట్ అవుతలేదన్నమాట. అది కుచ్చులు పెట్టే కొద్దీ, స్టెప్స్ పెట్టే కొద్దీ అది జారిపోతూ ఉంది. అందుకనే పప్పీకి టైం పట్టింది. మా సిరి పప్పి ఇద్దరు కలిసి మంచిగా రెడీ అయిపోయారు అనమాట. ఏదైనా శుభకార్యానికి ఇంట్లో నుంచి వెళ్ళే ముందు బొట్టు పెట్టుకుంటామని చాలాసార్లు చెప్పినా కదా, అదే అయితే ఇక్కడ నడుస్తుందన్నమాట. ఇంకా మా అక్క ఇంటికి పెద్ద కాబట్టి మా అక్క అందరికీ అయితే బొట్లు పెడుతుంది. ఇంకా మా అక్కకైతే నేను పెట్టేసిన. ఇంకా మా తమ్ముడు ఏమో అక్కడ కింద కార్లో లగేజ్ పెట్టడానికి మేము ప్రిపరేషన్ చేసినాం కదా, అవన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాడు అనమాట. మా దగ్గర ఉన్న మేము అక్కడ మా అమ్మ నాన్న వాళ్ళు తీసుకెళ్తున్నారు అనమాట. ఇక్కడ మేమైతే బయలుదేరినాము. ఇంకా కార్లో అందరూ కంఫర్ట్గా అయితే కూర్చోలేరు, ఎందుకంటే మళ్ళీ ఇంకొక వెహికల్ సపరేట్గా అయిందని ఉన్న దాంట్లోనే అందరం అయితే అడ్జస్ట్ అయినా. ముందర మా అక్క బావ కూర్చుండు, వెనకాల నేను, మా తమ్ముడు, ఇంకా సిరి, పప్పి, ఇంకా టింకు, మేమైతే ఇట్లా అడ్జస్ట్ అయ్యి ముందుకు వెళ్తున్నాం ఎంగేజ్మెంట్ రోజుకైతే. ఇంకా నెక్స్ట్ అయితే మేము పెళ్లి పిల్ల వాళ్ళ ఇంటికి వచ్చినాము. వాళ్ళు ఇంకా అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. కొంచెం ఎంగేజ్మెంట్ అయితే లేట్ అయ్యిందనమాట. ఇంకా మేము ఇంట్లో వచ్చి కూర్చున్నాము. తనైతే రెడీ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎంగేజ్మెంట్.